నేను స్థానికంగా ఉన్నటువంటి మా వినయ్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా, మీ రోజు ఈ రోజే ప్రిపేర్ చేయండి. నా జర్నలిస్ట్ సోదరులు ఎవరు కూడా ఎవరెవరికైతే ఇండ్లు లేవో, ఇండ్లు ఎవరెవరికి, మన మీ ఇన్ఛార్జ్ మంత్రి ఎవరు, సీతక్క, ఈరోజు మీరు లిస్టు ఫైనల్ చేయండి.
సీతక్క.
జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా ఎవరెవరికైతే ఇండ్ల అవసరం ఉందో ఆ లిస్టు మీరు సాయంత్రం వరకు ఈయనకి ఇవ్వండి. నేను స్వయంగా సీతక్క దగ్గరికి వెళ్ళి మీ ఇండ్లు శాంక్షన్ చేపించే బాధ్యత తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తాను. ఖచ్చితంగా ఈ నా సోదరులు ఎవరు కూడా మరి ఈ వృత్తి అనేది ఏదో కొంతమంది వెకిలి చేష్టలు చేసిన వాళ్ళని బూచిగా చూపించి జర్నలిజం అంటేనే ఇది కాదు అని వేరే కోణం చూపిస్తున్న సందర్భంలో ఇప్పటికి కూడా జర్నలిజాన్ని కాంగ్రెస్ పార్టీ నమ్ముతుంది. అది లేకుంటే ప్రపంచంలో లేదు. ఈరోజు మా ఆలోచన విధానాన్ని ప్రపంచానికి తెలిపేదే మీరు కాబట్టి మీరనే ఈ ప్రశ్నని స్వీకరిస్తా ఉన్నా. ఈ రోజే నా సోదరునికి వినయ్ రెడ్డి గారు చెప్తా ఉన్నా, ఒక మంత్రిగా చెప్తా ఉన్నా, మీరు లిస్ట్ తయారు చేసి ఆ ప్రియారిటీ బేస్ ఏదైతే కండిషన్స్ మేము ఇచ్చామో ఆ కండిషన్స్ ఎవరెవరు ఎన్నెన్నా కానీ, మళ్ళా చెప్తున్నా, మీడియా చెప్తున్నా, మా మీడియా మిత్రులకు ఎన్ని ఎలిజిబిలిటీ ఉంటే అన్ని స్వయాన నేనే దగ్గరుండి ఇప్పించే బాధ్యత తీసుకుంటా, ఇప్పిస్తా.